హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అర్ చనల్ ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలంటే వాస్తు శాస్త్ర నియమాలను తప్పనిసరిగా పాటించాలి ఇంటి నిర్మాణంలో లేదా నిర్వహణలో వాస్తు నియమాలు పాటించకపోతే అది మనల్ని కష్టాల పాలు చేస్తుంది సాయంత్రం సమయంలో చేయకొని పనులు చేయడం వల్ల కూడా వారు వాస్తు దోషాలు కలుగుతాయి సాయంత్రం పూట కొన్ని తప్పులు చేయడం వల్ల ఇంటి ఆర్థిక శ్రేయస్సుపై చెడు ప్రభావం పడుతుంది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా అయ్యే వరకు చూడండి వాస్తు శాస్త్రంలో సూర్యాస్తమైన తర్వాత చేయకొని పనులు ఇలా ఉంటాయి వాస్తుశాస్త్రం ప్రకారం ఎప్పుడూ సూర్యాస్తాం తర్వాత డబ్బులు ఎవరికి అప్పు ఇవ్వకూడదు సాయంత్రం తర్వాత ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోకూడదు సాయంత్రం తర్వాత డబ్బు లావాదేవీలు చేయకుండా ఉంటేనే మంచిది సూర్యాస్తమైన తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదు అని అంటారు కాబట్టి పొరపాటున కూడా డబ్బును అప్పుగా ఇవ్వద్దు వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం తర్వాత పొరపాటున కూడా ఇల్లు ఊడ్చకూడదు సాయంత్రం తర్వాత ఇల్లు ఊడవడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది అది వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిపై అది వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తుంది ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడ్చవలసి వస్తే చెత్తను ఇంటి నుండి బయట పడేయకూడదు మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే చెత్తను ఇంటి నుండి బయట పడేయాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు కాబట్టి సాయంత్రం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులు తీయవద్దు ఇలా సాయంత్రం తర్వాత తులసి ఆకులు కోయడం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది సాయంత్రం పూట తులసి ఆకులు కోయడం వల్ల వ్యాధులు ఆర్థిక సమస్యలు వంటి సమస్యలు చుట్టుముడతాయి సాయంత్రం పూట తులసిని తాకకుండా దాని ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మంచిది ఇక సాయంత్రం తర్వాత కూడా ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ ను కాసేపు తెరిచి ఉంచాలి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్లిపోతుందని ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడకూడదు సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది అంతేకాదు ఎవరైనా పేదవాడు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడూ అతన్ని ఖాళీ చేతులతో పంపకండి మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి అది మీకు మేలు చేస్తుంది అలాగే కొత్తగా పెళ్ళైన అమ్మాయి పుట్టింటి నుండి గ్యాస్ స్టవ్ ఉప్పు ఊరగాయ పచ్చడి తీసుకువెళ్లకూడదు అలా చేస్తే తనకి ఊహించని అనర్ధాలు జరగవచ్చని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి